అసలు బీరువాలకి అద్దాలు ఉంటాయి కదా గురువుగారు, అవి ఎందుకు పెడతారన్న తెలియదు, షో పర్పస్ పెడతారు. అసలు అలా బీరువాకి అద్దం ఉండొచ్చా అండి?
బీరువాకి అద్దాలు ఉండకూడదు.
హ్మ్.
బీరువా బీరువానే, స్టీల్ బీరువా స్టడీగా బలంగా ఉండాలి.
హ్మ్.
అందులో డబ్బు దశకం పెట్టుకుంటాం, అద్దాలు ఇవన్నీ పెట్టుకోకూడదు.
హ్మ్.
అద్దాలు పెట్టుకుంటే ఏమవుతుందంటే ఫస్ట్ థింగ్, కొన్ని సందర్భాలలో నైరుతిలో బీరువా పెట్టేసి దానికి అద్దాలు ఫిక్స్ చేసి, లేకపోతే వాయవ్యంలో బీరువా పెట్టి బెడ్రూమ్లో ఎక్కడో బీరువాలు పెట్టేసి దానికి అద్దాలు పెట్టేస్తే ఈ పడుకున్నప్పుడు ఎంతో కొంత భాగం అద్దంలో పడుతుంది.
హ్మ్. హ్మ్.
అది కరెక్ట్ కాదు. అదే డబ్బు దశకం పెట్టుకునేటటువంటి బీరువాలకు అద్దాలు పెట్టి అద్దాల దగ్గర పోయి నిలబడి తల దువ్వుకోవటం, మేకప్లు చేసుకోవటం వీటి వల్ల కూడా మంచిది కాదు.
హ్మ్. హ్మ్. హుహు.
ఇవన్నీ వద్దని అసలు అద్దం లేకపోతే ఏం చేయరు అక్కడ.
హ్మ్.
కేవలం డబ్బు అవసరమో, డబ్బు దుస్తులు అవసరం ఉంటేనే పోతారు, అదర్ థింగ్స్ ఏమీ చేయరు.
హ్మ్.
అటువంటి అక్కడ అద్దం దగ్గర తల దువ్వుకోవటం దోషం కాదు.
హ్మ్.
బీరువాకి అద్దం పెట్టి ఆ అద్దం దగ్గర వెళ్ళి ఇవన్నీ చేయటం దోషం, అగౌరవపరుస్తున్నట్టు అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వెంట్రుకలు అవి పడతాయి, రకరకాల థింగ్స్, దానివల్ల కొంచెం దరిద్రానికి దగ్గర అవి.
అవును. హ్మ్.
అందుకని అవన్నీ చేయకుండా ఉండాలంటే అసలు అద్దమే ఉండకూడదు. అందుకని అద్దం ఉండకూడదు అంటారు. అంటే అద్దం ఉండటం ప్రతివేళ దోషమని కాదు, అద్దం ఉండటం ప్రతిసారి లక్ష్మీప్రదమని కాదు.
హ్మ్. హ్మ్.
వాటి స్థానాల్లో అవి ఉంటే అవి చేసే పని అవి పాజిటివ్గా చేస్తాయి.
అసలు ఏ ప్లేస్‌లో అద్దం ఉంటే లక్ష్మీప్రదం అవుతుందండి?
అద్దము ఒకవేళ మీరు బెడ్రూమ్లో ఎక్కడైనా అద్దము పెట్టవలసి వస్తే మీరు తూర్పుకి కానీ ఉత్తరానికి కానీ అద్దం పెట్టుకొని అక్కడ ప్రతిబింబం చూసుకోవచ్చు.
హ్మ్. హుహు.
కానీ దక్షిణానికి ఫేస్ చేసి మేకప్లు అవన్నీ చేసుకోవటం మంచిది కాదు.
హ్మ్. హుహు.
పడమరకి, తూర్పుకి, ఉత్తరానికి పర్వాలేదు.
హ్మ్.
తూర్పు పడమరలు ఫస్ట్ బెస్ట్, తర్వాత ఉత్తరం, దక్షిణం అసలు పెట్టుకోకూడదు ఏ గదిలో అయినా సరే.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఇక ప్రతిబింబము చూసుకోవటానికి తలుపు తెరవగానే అద్దం పెడతారు కొంతమంది, దానికి ఒక పర్పస్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ప్రధాన ద్వారానికి ఎదురుగా ఇంకొక ద్వారము లేక కిటికీ లేనప్పుడు అక్కడ అద్దం పెడతారు, కొంచెం పెద్ద అద్దం.
హుహు. హ్మ్.
వచ్చేవాళ్ళు పోయేవాళ్ళకి అక్కడ ప్రతిబింబం కనపడుతూ ఉంటుంది. అన్ని సందర్భాలలో కాదు, కొన్ని సందర్భాలలో.
హుహు.
ఇలా దీన్ని జనరలైజ్ చేసి చెప్పటం కష్టం.
హ్మ్.
అట్లా.